నమస్తే friends, welcome to YT Brahma Academy channel. మనం ఈ వారం కరెంట్ అఫైర్స్ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మనం లాస్ట్ వీడియోలో తెలంగాణలో సాగు భూముల రిజిస్ట్రేషన్ సేవల పోర్టల్ అయిన ధరణి పోర్టల్ను భూమాతగా పేరు మార్చారని చెప్పాం. అండ్ మనం అక్కడ క్లియర్గా కూడా మెన్షన్ చేసాం, దీనిని అధికారికంగా కూడా ప్రకటించాల్సి ఉంది అని. సో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఈ ధరణి పోర్టల్ని భూమాతగా కాకుండా భూభారతిగా పేరు మార్చారు. సో ఇది అక్కడ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇక మనం రెగ్యులర్ వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇటీవల 46 సంవత్సరాల తర్వాత తెరుచుకున్న భస్మశంకర్ ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్. ఇటీవల 46 సంవత్సరాల తర్వాత ఉత్తరప్రదేశ్లోని సంబల్ కగ్గు సరాయ్ ప్రాంతంలో ఉన్న భస్మశంకర్ ఆలయం తెరుచుకుంది. 1978వ సంవత్సరంలో జరిగిన దాడుల సమయంలో అక్కడి స్థానికులైన రస్తోగి వర్గం ప్రజలు ఈ దేవాలయాన్ని మూసివేసి అక్కడి నుండి వెళ్ళిపోయారు. మళ్ళీ దాదాపు 46 సంవత్సరాల తర్వాత ఈ దేవాలయాన్ని తెరిచి అక్కడ ఉన్న హనుమంతుడి విగ్రహానికి పూజలు చేశారు. మిస్ ఇండియా యుఎస్ఏ 2024 విజేత ఎవరు? Answer Katlyn Sandra Neal. Miss India USA 2024 విజేత చెన్నైకి చెందిన కాట్లిన్ సాండ్రా నీల్. అమెరికాలోని న్యూజెర్సీలో నిర్వహించిన అందాల పోటీల్లో ఈమె ఈ కిరీటాన్ని సొంతం చేసుకున్నారు. ఇంకా మిస్సెస్ ఇండియా యుఎస్ఏగా సంస్కృతి శర్మ, మిస్ టీన్ యుఎస్ఏగా అర్షిత కట్పాలియా గెలిచారు. ప్రముఖ రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణ రాసిన ఈ క్రింది వ్యాస సంపుటికి ఈయనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. ఆన్సర్ దీపిక. ప్రముఖ రచయిత పెనుగొండ లక్ష్మీనారాయణ గారు రాసిన దీపిక అనే వ్యాస సంపుటికి ఈయనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. 2025 మార్చి 8న ఈయనకు ఈ అవార్డును అందచేయనున్నారు. మొత్తం 21 మందికి ఈ అవార్డులు లభించనున్నాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూతన మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer Ramamohan Rao Amara. State Bank of India నూతన మేనేజింగ్ డైరెక్టర్గా రామ్మోహన్ రావు అమరా నియమితులయ్యారు. ఈయన ఆంధ్రప్రదేశ్లోని చీరాలకు చెందినవారు. ఎస్బీఐ బోర్డులో మొత్తం నలుగురు ఎండీలు ఉంటారు. ఇంతకుముందు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న చెల్లా శ్రీనివాసులు శెట్టి ఎస్బీఐ చైర్మన్గా పదోన్నతి పొందడంతో నాలుగవ మేనేజింగ్ డైరెక్టర్గా రామ్మోహన్ రావు అమరా నియమితులయ్యారు.
ఐడిఎఫ్సి ప్రైవేట్ లిమిటెడ్ మరియు హరూన్ ఇండియా సంస్థలు కలిసి విడుదల చేసిన స్వయం కృషి కుబేరుల జాబితాలో మొదటి స్థానంలో నిలిచిన వ్యాపారవేత్త ఎవరు? Answer Radhakishan Damani. IDFC private limited మరియు హరూన్ ఇండియా సంస్థలు కలిసి విడుదల చేసిన స్వయం కృషి కుబేరుల జాబితాలో డీమార్ట్ వ్యవస్థాపకుడు రాధాకిషన్ దమానీ మొదటి స్థానంలో నిలిచారు. ఈయన స్థాపించిన డీమార్ట్ సంస్థ యొక్క కంపెనీ విలువ 3,42,600 కోట్లు. ఇక రెండవ స్థానంలో జొమాటో సంస్థ వ్యవస్థాపకుడైన దీపిందర్ గోయల్ 2,51,900 కోట్లతో రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో స్విగ్గీ సంస్థ వ్యవస్థాపకులైన శ్రీహర్ష మాజేటి మరియు నందన్ రెడ్డి 1,01,300 కోట్ల కంపెనీ విలువతో మూడవ స్థానంలో నిలిచారు. శ్రీహర్ష మాజేటి మరియు నందన్ రెడ్డి తెలుగువారు. ఇటీవల తెలంగాణ పోలీస్ విభాగానికి ఈ క్రింది ప్రాజెక్టుకు గాను 15వ జాతీయ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు 2024 లభించింది. ఆన్సర్ ఈ పెట్టి. తెలంగాణ రాష్ట్ర పోలీస్ కంప్యూటర్ సర్వీసెస్ మరియు స్టాండర్డైజేషన్ విభాగానికి మొబైల్ గవర్నెన్స్ కేటగిరీలో ఈ పెట్టి కేసెస్ ప్రాజెక్టుకు 15వ జాతీయ డిజిటల్ ట్రాన్స్ఫర్మేషన్ అవార్డు 2024 లభించింది. ఈ నెల గౌహతిలో జరిగిన కార్యక్రమంలో ఈ అవార్డును తెలంగాణ ఎస్పీ కిరణ్ కుమారి మరియు డిఎస్పి రవిచంద్ర గారు అందుకున్నారు. ఈ పెట్టి కేసెస్ సిస్టమ్ చిన్న నేరాల నిర్వహణను సులభతరం చేసి సాక్ష్యాధారాలతో చర్యలు తీసుకోవడం, ప్రజల్లో నమ్మకాన్ని పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేర పరిశోధనలో ఉత్తమ తీరు కనబరిచిన పోలీసు అధికారులకు ఇచ్చే ABCD, దానినే మనం award for best crime detection అంటాము. ఈ అవార్డుల్లో ప్రథమ బహుమతి ఈ క్రింది జిల్లా పోలీస్ విభాగానికి దక్కింది. ఆన్సర్ చిత్తూరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేర పరిశోధనలో ఉత్తమ తీరు కనబరిచిన పోలీసు అధికారులకు ఇచ్చే ABCD అవార్డుల్లో ప్రథమ బహుమతి చిత్తూరు జిల్లా పోలీసు విభాగానికి దక్కింది. ఇక రెండవ స్థానంలో కర్నూలు మరియు మూడవ స్థానంలో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పోలీసు విభాగాలు నిలిచాయి. ఇంకా బెంగళూరులో జరిగిన అఖిల భారత పోలీస్ లాన్ టెన్నిస్ పోటీల్లో ఆంధ్ర పోలీస్ జట్లు ఓపెన్ సింగిల్స్, ఓపెన్ డబుల్స్ మరియు వెటరన్ డబుల్స్ విభాగాల్లో ద్వితీయ స్థానంలో నిలిచి రజత పతకాలు సాధించాయి.
ప్రపంచ ఫుట్బాల్ సమాఖ్య ఫిఫా 2024వ సంవత్సరానికి ప్రకటించిన పురుషుల టీం ర్యాంకుల్లో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? ఆన్సర్ అర్జెంటీనా. ప్రపంచ ఫుట్బాల్ సమాఖ్య ఫిఫా 2024వ సంవత్సరానికి ప్రకటించిన పురుషుల టీం ర్యాంకుల్లో 1867.25 పాయింట్లతో అర్జెంటీనా దేశం మొదటి ర్యాంకును పొందింది. క్రిత సంవత్సరం కూడా అర్జెంటీనా మొదటి స్థానంలో ఉంది. రెండవ స్థానంలో ఫ్రాన్స్ మరియు మూడవ స్థానంలో స్పెయిన్ దేశాల జట్లు నిలిచాయి. ఇక ఇండియా ఒక స్థానం మెరుగుపరుచుకొని 126వ స్థానంలో నిలిచింది. India ratings and research INRA 2025-26 ఆర్థిక సంవత్సరానికి భారతదేశ ఆర్థిక వృద్ధి అంచనాలను ఎంత శాతంగా ప్రకటించింది? 6.6%. 2025-26 సంవత్సరానికి భారతదేశ ఆర్థిక వృద్ధి అంచనాలను 6.6%గా India ratings and research INRA సంస్థ ప్రకటించింది. ఇదే సంవత్సరానికి రీటైల్ ద్రవ్యోల్బణం 4.4%గా ఉండవచ్చని తెలిపింది. ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ 2025 సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ నుంచి ఎన్నికైన క్రీడాకారిణి ఎవరు? ఆన్సర్ జెస్సీ రాజ్. ఇటీవల కేంద్ర స్త్రీ మరియు శిశు సంక్షేమ మంత్రిత్వ శాఖ ప్రకటించిన ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కార్ 2025కు ఆంధ్రప్రదేశ్ నుంచి స్కేటింగ్ క్రీడాకారిణి జెస్సీ రాజ్ ఎంపికైంది. ఈ అవార్డులను ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా వివిధ అంశాల్లో ప్రతిభ చూపించిన చిన్నారులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. ఈ పథకాన్ని ఈ నెల 26న ఢిల్లీలో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా జెస్సీరాజ్ అందుకోనుంది. ఇటీవల ఈ క్రింది రాష్ట్ర ప్రభుత్వం బాణాసంచాపై శాశ్వత నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆన్సర్ ఢిల్లీ. ఇటీవల ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం బాణాసంచాపై శాశ్వత నిషేధం విధిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. తీవ్ర వాయు కాలుష్యంతో సతమతమవుతున్న ఢిల్లీ నగరంలో ఈ వాయు కాలుష్యాన్ని తగ్గించేందుకు ఈ చర్యలు చేపట్టింది. ఈ నిషేధం జనవరి 2025 నుంచి అమల్లోకి రానుంది. ఎన్టీఆర్ వజ్రోత్సవాల్లో భాగంగా విడుదల చేసిన తారకరామం అన్నగారి అంతరంగం అనే శీర్షికతో గల పుస్తకాన్ని విడుదల చేసిన కమిటీ పేర్లు? Answer NTR literature souvenir and website. NTR వజ్రోత్సవాల్లో భాగంగా విడుదల చేసిన తారకరామం అన్నగారి అంతరంగం అనే శీర్షికతో గల పుస్తకాన్ని ఎన్టీఆర్ లిటరేచర్ మరియు సావనీర్ అండ్ వెబ్సైట్ కమిటీ విడుదల చేసింది.
ఈ పుస్తకాన్ని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా ఆవిష్కరించారు. 82వ గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ 2025కు నామినేట్ అయిన ఏకైక భారతీయ చిత్రం ఏది? Answer All We Imagine as Light. 82వ golden globe awards 2025కు nominate అయిన ఏకైక భారతీయ చిత్రం All We Imagine as Light. ఈ చిత్రానికి డైరెక్టర్ పాయల్ కపాడియా. ఈ చిత్రం best non English language motion picture మరియు బెస్ట్ డైరెక్టర్ కేటగిరీల్లో నామినేట్ అయినట్లు జ్యూరీ సోషల్ మీడియా ప్రకటించింది. ఈ చిత్రం ముందుగానే కేన్స్ చలనచిత్రోత్సవాల్లో గ్రాండ్ ప్రిక్స్ను కూడా సొంతం చేసుకుంది. ఈ ఘనత సాధించిన తొలి భారతీయ చిత్రం ఇదే కావడం విశేషం. ఇటీవల మరణించిన ప్రముఖ కళాకారుడు ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ ఏ కళలో సుప్రసిద్ధుడు? ఆన్సర్ తబలా. ఇటీవల ప్రఖ్యాత తబలా విద్వాంసుడు ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ అమెరికాలో అనారోగ్యంతో మరణించారు. ఈయన జీవితంలో 4 గ్రామీ అవార్డులు, 1998లో పద్మశ్రీ మరియు 2023లో పద్మవిభూషణ్ అవార్డులు అందుకున్నారు. దేశంలోనే తొలిసారిగా ప్రవేశపెట్టబోతున్న బుల్లెట్ రైళ్లను ఈ క్రింది సంస్థ తయారు చేయనుంది. Answer Bharat Earth Movers Limited. దీనినే BEML అని కూడా అంటాం. దేశంలోనే తొలిసారిగా ప్రవేశపెట్టబోతున్న బుల్లెట్ రైళ్లను Bharat Earth Movers Limited BEML సంస్థ తయారు చేయనుంది. బెంగళూరులోని ఈ సంస్థ కార్యాలయంలో తయారు చేసే బుల్లెట్ రైళ్లను 2026వ సంవత్సరం నాటికి ప్రవేశపెట్టనున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వారం కరెంట్ అఫైర్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. So once again thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.